వ్యాపారస్తులారా, తస్మాత్ జాగ్రత్త. గతంలో మీరు చెప్పిందే వేదం, మీరు కట్టిందే tax అనే రోజులైతే పోయాయి. ఎందుకంటే మీరు ఎంత tax కట్టాలి, ఎంత ఎలా కట్టాలి అనే రోజులు అధికారులు చెప్పే రోజులే దగ్గరికి వచ్చాయి. తాజాగా ఈ సంఘటనే వ్యాపారవేత్తల్ని అలర్ట్ చేస్తుందనే చెప్పాలి. కిళ్ళీ కొట్టి నుంచి కిరాణా బడ్డీ వరకు, కిరాణా బడ్డీ నుండి కియా కార్ల వరకు ఈరోజు ప్రతిదీ కూడా ఆన్లైన్ పేమెంట్స్ ప్రక్రియ నడుస్తున్న కాలం. ఈ ఆన్లైన్ పేమెంట్స్ చెప్తున్నాయి మీరు ఎంత ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు అనేది. తాజాగా తమిళనాడులో ఓ panipuri దుకాణం నడిపే వ్యక్తి అక్షరాల నలభై లక్షల వరకు ట్రాన్సాక్షన్స్ చేశాడట ఈ యూపీఐ పేమెంట్స్ ద్వారా. ఆ యూపీఐ పేమెంట్స్ని చెక్ చేసినటువంటి అధికారులు నువ్వు tax కట్టాలరా బాబు అని చెప్పేసి అతనికి సమన్లు పంపించారు. ఏ విధంగా సమన్లు పంపించారంటే, రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ట్రాన్సాక్షన్స్ నడిపినటువంటి ప్రక్రియ చూసాం. ఆ ప్రక్రియలో రేజర్ పే, ఫోన్ పే ద్వారా అక్షరాల నలభై లక్షల పదకొండు వేల పంతొమ్మిది రూపాయలు నువ్వు ట్రాన్సాక్షన్స్ చేశావు. సో నువ్వు ఇరవై లక్షల పైబడితే నువ్వు ట్యాక్స్కి అర్హుడివి, GST లైసెన్స్ తీసుకోవాలి, నువ్వు GST పరిధిలోకి వస్తావు. కనుక పదివేల జరిమానాతో పాటు ఆ నలభై లక్షలకి టెన్ పర్సెంట్ చెల్లించాల్సి అని ఆ సమన్ అనేది ఆ panipuri యజమానికి జారీ చేశారు. ఆ సమన్ అందుకున్నటువంటి యజమాని కుడితిలో పడ్డ ఎలకలాగా తయారైంది. ఎందుకంటే అతను అతను అబద్ధం చెప్పిన పరిస్థితులు అనుకూలించు. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా యూపీఐ పేమెంట్స్ పేమెంట్స్ ద్వారా అతనికి అందుకున్నవే కాబట్టి. సో ఈ పేమెంట్స్ మనకి ఏం చెప్తున్నాయంటే, tax ఎగ్గొట్టేద్దాం అనే ఏ వ్యాపారస్తుడికైనా ఆ రోజులు పోయాయి అనేది మనం ఈ సంఘటన బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇప్పుడు అంతా కూడా tax డిసైడ్ చేసేది మీరు చేసే ట్రాన్సాక్షన్స్ని బట్టి tax డిసైడ్ చేస్తున్నారు అధికారులు. గతంలో ఏ వ్యాపారస్తుడైనా మేము ఎంత చేసాం, ఎంత కొనుగోలు చేసామని చెప్పి చూపించేవాడు, నామమాత్రంగా అయిపోయేది. ఇప్పుడు ఆ రోజులు పోయాయి. ప్రతి అంశం కూడా డిజిటల్ పేమెంట్ వచ్చిన తర్వాత నువ్వు tax కడదాము, ఎగవేద్దాము అనే రోజులు కూడా పోయాయి. నువ్వు tax ఖచ్చితంగా ఎంత కట్టాలి అనే రోజులు అధికారిక వ్యవస్థ దగ్గర నుంచి మనకు వస్తాయి, మనం కట్టాల్సిందే. సో ప్రతి ఒక్క వ్యాపారవేత్త నిక్కచ్చిగా నిజాయితీగా tax కట్టాల్సిందే ఈ డిజిటల్ పేమెంట్స్ని మనం అనుకూలంగా తీసుకుంటే. ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున ఈ పేమెంట్స్ ప్రక్రియ మొదలైందో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మనం ఆ డిజిటల్ పేమెంట్స్కి అలవాటు పడ్డాం. రూపాయి ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా కూడా మనం డిజిటల్ పేమెంట్స్ ద్వారానే చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కడా కూడా క్యాష్ అనేది చాలా వరకు రేర్ పరిస్థితుల్లో మనకు కనబడుతున్న అంశం. అంతా కూడా డిజిటల్ ప్లాట్ఫామే. సో tax ఎగవేద్దాం అనుకునే కాలాలు పోయాయనే చెప్పాలి. నిక్కచ్చిగా tax కడదాం, ప్రభుత్వానికి సహకరిద్దాం. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అయితే ఇదే. సో ఈ పానీపూరి బండి ఒక ఉదాహరణగా తీసుకుంటే మనం ఇంకెన్ని పానీపూరీలు, ఇంకెన్ని రోడ్ సైడ్ వ్యాపారస్తులు ఇంకెంతమంది బయటపడతారో చూడాలి. So signing off Rowthula T V.